ఈరోజు భద్రాచలంలో పర్యటించిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గోదావరి నదిపై నిర్మిస్తున్నటువంటి రెండవ వంతెన నిర్మాణ పనులను పరిశీలించి నిర్మాణ పనులు సకాలంలో ఎందుకు పూర్తి చేయలేదని కాంట్రాక్టర్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఫిబ్రవరి నెలాఖరులోగా కొత్త బ్రిడ్జి నిర్మాణ పనులను పూర్తి చేసి బ్రిడ్జిని ప్రారంభించాలంటూ బ్రిడ్జి కాంట్రాక్టర్కు ఆదేశాలు జారీ చేశారు.
ఉంటుంది కదా, ఇది ఫిఫ్టీన్లో శంకుస్థాపన చేశాను నేను గడ్కరీ గారు. ఆఫ్టర్ ఆల్ హండ్రెడ్ క్రోర్స్. మరి మీ కంపెనీ హండ్రెడ్ క్రోర్స్ ని eight years nine years complete చేయకపోతే ఏమనుకోవాలి మేము? మాట్లాడితే ఉపయోగం ఉంది. This is working season. మళ్ళీ వర్షాలు పడే లోపల మళ్ళీ మీరు మాట్లాడుతా మాట్లాడుతా అంటే నేను లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లేను, లేకపోతే అట్లే ఉంది. అప్పటికి మా గిరిధర్ గారితో చెప్పి ఒకసారి చేపించా, మళ్ళీ గడ్కరీ గారితో చెప్పి మళ్ళీ ఒకసారి ప్రమోట్ చేపించా. ఆయన గారేమో కంటిన్యూ చేయమంటాడు, మీరేమో ఈ రకంగా చేస్తున్నారు. ఈసారి కుష్ కుష్వాకు చెప్పాను, ఆర్ఓకి రెండు మూడు రోజుల్లో వచ్చి కలెక్టర్ గారితో రివ్యూ చేస్తారు. You start immediately. నాకు ఫిబ్రవరి ఆఖరికల్లా ఈ బ్రిడ్జ్ మీద వెహికల్స్ తిరగాలి. That is our target. అర్థమైందా? ఎట్టి పరిస్థితుల్లో, లేకపోతే మిమ్మల్ని ఇంకొక చోటైనా పట్టుకుంటా, ఇంకో చోటైనా పట్టుకుంటా. ఈ